నేను మే సుమా ఏపీ ట్వంటీ వన్ న్యూస్ కు స్వాగతం సుస్వాగతం. ఏపీ ట్వంటీ వన్ న్యూస్ ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అక్రమ రిజిస్ట్రేషన్ చేసిన సబ్ రిజిస్టర్ గురునాథ్పై చర్యలు తీసుకోవాలంటూ సబ్ రిజిస్టర్ కార్యాలయం ఎదుట రైతులు ఆందోళన. అనంతపురం జిల్లా గుత్తి మండలంలోని ఎస్ఎస్పల్లి గ్రామానికి చెందిన రైతులకు చెందిన చెట్నేపల్లిలోని భూములను మరియు ధర్మాపురం అరవై సర్వే నంబర్లో పూర్వకాలం భూమిని నకిలీ డాక్యుమెంట్లతో భూములను అక్రమంగా రిజిస్ట్రేషన్ చేశారంటూ గుత్తి సబ్ రిజిస్టర్ కార్యాలయం ఎదుట భూ రైతులు ఆందోళన చేపట్టారు. సబ్ రిజిస్టర్ అధికారి గురునాథ్తో లింక్ డాక్యుమెంట్ లేకుండా తమ భూమిని ఎలా అక్రమంగా రిజిస్ట్రేషన్ చేశావని రైతులు వాగ్వాదానికి దిగారు. నకిలీ జీపీని సృష్టించిన డాక్యుమెంట్ రైటర్ను అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. రిజిస్ట్రేషన్ రద్దు చేసి రైతులకు న్యాయం చేయాలని కోరు కోరారు. ఈ సందర్భంగా బాధిత రైతులు మాట్లాడుతూ తమ పూర్వీకుల ఆస్తి చెట్నేపల్లి గ్రామానికి చెందిన ఐదుగురు అన్నదమ్ములు నకిలీ పాస్బుక్లు, తప్పుడు జీపీని సృష్టించి మండలంలోని ఎస్ఎస్పల్లి, చెట్నేపల్లి, ధర్మాపురం గ్రామంలో సుమారు ముప్పై ఎకరాల భూమిని రిజిస్ట్రేషన్ చేసుకున్నారన్నారు. తక్షణమే చేసిన రిజిస్ట్రేషన్లను రద్దు చేసి తమ భూములను తమ పేరిట రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాలని సబ్ రిజిస్టర్తో మొర పెట్టుకున్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్దకు చేరుకున్నారు. ముందుగా అక్రమ రిజిస్ట్రేషన్పై ఎలాంటి పాస్ పుస్తకాలు ఇవ్వరాదని, అక్రమాలకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని తహసీల్దార్ భారతికి వినతిపత్రం అందించారు. తమకు.
ఆల్రెడీ రిజిస్టర్ డాక్యుమెంట్స్ చాలా ఏళ్ళ నుంచి మన పేరు మీదే ఉంది. ఇప్పుడు కొత్తగా రిజిస్టర్ ఆఫీస్లో పోయి జీపీఏ చేయించారు దొంగగా. ఇది మాకు సంబంధించిన ల్యాండ్.
గౌడు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం వాళ్ళ పూర్వీకులు ఆల్రెడీగా మా వంశీకులకు అమ్మడం జరిగింది. వాటి డాక్యుమెంట్లు అన్ని నకల్స్ అన్ని మా దగ్గర, ప్రతి డాక్యుమెంట్ ప్రతి పత్రం మా దగ్గర ఉంది. వాళ్ళు అమ్మిన భూముల్ని ఎనభై ఏళ్ళ తర్వాత వాళ్ళ వారసులు మన వాళ్ళు వీళ్ళు వచ్చి మళ్ళీ మమ్మల్ని ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తున్నారు. వీటిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎంఆర్ఓ వాళ్ళకు అంత కంప్లైంట్ ఇచ్చాము, రిజిస్టర్ చెప్పాము. సత్య డాక్యుమెంట్ సత్య తప్పుడు డాక్యుమెంట్స్ పెట్టి వాళ్ళ పేరు మీద జీపీ తయారు చేసి ఈ భూముల్ని అనేకాంతం చేసే ప్రయత్నంలో వాళ్ళందరూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో వీటిని ఆపే ప్రయత్నం చేయాలని రిజిస్టర్ గారికి అర్జీ పెట్టుకోవడానికి వచ్చాం.
నేను సూర్సింగ్పల్లె గ్రామవాసిని. నా పేరు సూర్యనారాయణ. నేను ఉద్యోగరీత్యా వేరే ఊర్లో ఉద్యోగం చేస్తూ ఉంటాను. నేను నిన్నటి దినం నాకు ఇట్లా మా సర్వే నెంబర్లు భూమి చట్నేపల్లి గ్రామ పంచాయతీలో సర్వే నెంబర్లు దొంగ జీపీ చేసుకొని ఇట్లా జీపీ చేసుకొని వాళ్ళు ఎంఆర్ ఆఫీస్లోన ఉన్న కొంచెం ఎంఆర్ ఆఫీస్లోన పాస్బుక్లకి అప్లై చేసుకొని దొంగ పాస్బుక్లు తీసుకొని భూమి ఆక్రమించుకుందామని ఇచ్చేస్తున్నారు. వాళ్ళు అన్యాక్రాంతం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు చెట్నేపల్లి గ్రామవాసులు. వాళ్ళు ముప్పగోని ఎల్లప్ప గౌడు, ముప్పగోని లేటు ముప్పగోని శ్రీనివాసులు శ్రీనివాసులు గారి కుమారులు అయినటువంటి ఐదు మంది ముప్పగోని ఎల్లప్ప గౌడు, రామ్మూర్తి, రాజేంద్ర ప్రసాద్ తదితరులు, కృష్ణమూర్తి భూమిని ఆక్రమించుకొని దగ్గర దగ్గర ఎనిమిది సర్వే నెంబర్లోన మా సర్వే నెంబర్ వచ్చి రెండు వందల పదహైదు బి రెండు వందల పదహారు సి వన్ టోటల్ రెండు ఎకరాల యాభై ఏడు సెంట్లు భూమి మాకు సంబంధించింది. అలాగే అదే అదే పక్కన ఉన్నటువంటి రై రైతులు రెండు వందల పన్నెండు రెండు వందల పన్నెండు సిలోన రెండు వందల పన్నెండు సి ఒకటి, ఇంకో సర్వే నెంబరు రెండు వందల పదహైదు బి పదహారు డి ఒకటి, రెండు వందల రెండు వందల నూట నలభై ఏడు ఒకటి, నూట నలభై ఎనిమిది సి ఒకటి, నూట యాభై ఒకటి, ధర్మాపురం పొలం వచ్చేసి అదొక అరవై సర్వే నెంబరు. ఈ సర్వే నెంబర్లో భూమి అంతా ఎప్పుడో కొన్ని పూర్వకాలం ఆస్తి. ఇది పూర్వకాలం ఆస్తి అప్పటి నుంచి గుర్తు రాలేదు వాళ్ళకి, ఇప్పుడు గుర్తొచ్చింది. ఆల్రెడీ పారాఫటన్ అన్నీ అయిపోయి వాళ్ళ పేరు మీద ఏదీ లేదు. మేము పంతొమ్మిది వందల యాభై ఒకటిలో రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. అట్లనే ప్రతి ఒక్కరూ వాళ్ళు వాళ్ళ డాక్యుమెంటేషన్ అన్ని సబ్మిట్ చేసి వాళ్ళ ఎంజాయ్మెంట్లో ఉన్నారు. కానీ దౌర్జన్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఒక డాక్యుమెంట్ రైటర్ సత్య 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 సత్యనారాయణ సత్యనారాయణ బాబు ఆయన ఆయన ఇక్కడ ఇట్లా దానిలకి సహకరించి అట్లాంటి విషయాలలో జీపీలు జీపీలు చేపిస్తూ ప్రజలకి ఇక్కడ ఉన్నటువంటి రైతులకు భూములన్నీ చాలా ఇబ్బంది పెడుతూ చాలా ఇబ్బంది పెడుతున్నారు మాకు. దానికి మేము ఖండిస్తున్నాము.
మొత్తం మొత్తం ఎన్ని ఎకరాలనా?
మొత్తం కలిసి ఇంచుమించు ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు ఎకరాలు ఉంటుంది. అది ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు ఎకరాలు ఉంటుంది. సబ్ రిజిస్టార్ గారు.
రీచ్ చేసింది వాస్తవం. నేను లింక్ డాక్యుమెంట్ అడిగితే లింక్ డాక్యుమెంట్ ఉందని చెప్పినాడు. అదే అదే పూర్వవాస్తవం అని అన్నాడు. నేను మళ్ళీ వీళ్ళు చెప్తే లింక్ డాక్యుమెంట్ అని తెచ్చినారు. అవి తీసుకొచ్చిన పరిశీలించి నేను చేస్తాను, నాకు టైం ఇవ్వమని చెప్పినాను. రెండు మూడు రోజులు నువ్వు ఈరోజే చేయమంటే నువ్వు పిలిపించిన పార్టీ పన్నెండు గంటలకు వస్తా అన్నాడు. పిలిపించినా వాళ్ళతో తీసుకొని వీళ్ళతో తీసుకొని అది కరెక్ట్ ఉంటే దాని ప్రకారం రద్దు చేస్తాను. నేను పిలిపించి జీపీ చేసినాను, లేదని లేదు.
మీరు జీపీ చేసేసారంట కదా?
ఆ లింక్ డాక్యుమెంట్ ఉందని చెప్పి చేసినాడు. ఎవరు
మీరు లింకు డాక్యుమెంట్ చూసిన తర్వాతనే కదా జీపీ చేసేది.
చేసేది
మీరు అట్లా కాకుండా మీరు జీపీ ఎట్లా చేశారు?
అదే పూర్వమాస్తాను అని చెప్పినాడు అతను. పూర్వమాస్తాను అంటున్నాడు.
ఏదన్నా కూడా డాక్యుమెంట్ చూసిన తర్వాతనే కదా సార్ చేసేది.
చూసిన తర్వాత చేసేది లింక్ డాక్యుమెంట్ ఉందని చెప్పి అంటే చేసినాను. అది విచారిస్తానా పిలిపి చెప్పిన పన్నెండు గంటలకు ఫోన్ చేసినాను. వాళ్ళు వస్తామన్నారు. వాళ్ళు వస్తే వాళ్ళతో తీసుకొని వీళ్ళతో రిపోర్ట్ తీసుకొని నేను నాకు టైం ఇస్తే నాలుగైదు రోజులు నేను చేసేస్తాను. ఇది కాకపోతే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వాళ్ళకి ఎట్లా విధంగా చే తీసుకుంటాను. నేను నాకేం బాధ ఉంది, నేను చేయాలనే ఉంది. పిలిపించి కంప్లైంట్ ఇచ్చి పిలిపించి చేపిస్తాను నా వర్షంలో. అదే నా నా బాధ చెప్తున్నాను. వాళ్ళు నన్ను ఎట్లా చేసినావంటే అది మిస్టేక్ ఓవరాల్ పోయింది, నేనే కాదన్నా. అది ఉందని అడిగినాను, అట్లా ఇది అయిందన్న. అది
మొత్తం ఎన్ని ఎకరాలు చేసినా సార్?
అది ఉంది, నా పత్రం ఉంది, దాంట్లో ఉంది. ఆ డాక్యుమెంట్ తీసి చూస్తాను, చూసి చెప్తాను.
రైట్.